శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులరా, మీరందరూ బాగున్నారా? మేమందరం బాగున్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. మిమ్మల్ని బట్టి ప్రతిదినము మేము ప్రార్థిస్తున్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినపు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. మీరు తిరిగి క్రొత్తగా జన్మించారా? బాప్తిస్మము ద్వారా మారు మనస్సు పొంది యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించి తిరిగి మరలా జన్మించారా? ఒకవేళ మీరు తిరిగి జన్మించిన వారైతే, క్రొత్తగా మీరు జన్మించిన వారైతే దేవుని యొక్క వాగ్దానం ఒకటి మీకుంది. ఏంటో తెలుసా? దేవుని రాజ్యాన్ని మీరు చూడగలరు. ఆమేన్. దేవుని యొక్క రాజ్యాన్ని చూసేటటువంటి ధన్యత, అట్టి గొప్ప వాగ్దానాన్ని దేవుడు మీ కొరకు చేశాడు. మీరు కొత్తగా జన్మించిన వారైతే మీరు ఆ జన్మలో క్రొత్తగా జన్మించినటువంటి ఈ నూతన జీవితంలో మీరు నూతనమైన బ్రతుకును కొనసాగిస్తున్నారా, లేదా పాత జీవితమే కొనసాగిస్తున్నారా? క్రొత్త జీవితాన్ని ప్రారంభించారా? క్రొత్త జీవితాన్ని కొనసాగిస్తున్నారా? దేవుడిచ్చే ఆ నూతనమైనటువంటి జీవితాన్ని, దేవుడు కోరుకునే ఆ నూతనమైనటువంటి జీవితాన్ని మీరు కొనసాగిస్తున్నారా, లేదా ఈ దినపు మీ జీవితం ఎలా ఉంది ఒకసారి పరీక్షించుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు క్రొత్తగా జన్మించిన వారై ఉండి క్రొత్త జీవితం మీలో లేకపోతే తిరిగి మరలా దేవుని రాజ్యం చూసే అవకాశం మీకు లేదు. దేవునిని దర్శించే అవకాశం మీకు లేదు. దేవుని రాజ్యంలో ప్రవేశించేటటువంటి అవకాశం మనకు లేదు ప్రియులారా. కాబట్టి దేవుడిచ్చిన ఈ క్రొత్త జీవితాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ ఉన్నతమైన జీవితాన్ని మనందరము కలిగి ముందుకు కొనసాగాలి. ఒకవేళ మీరు ఇంకా క్రొత్తగా జన్మించబడలేదా, అలాగైతే మీకు కూడా దేవుని రాజ్యాన్ని చూసేటటువంటి అవకాశం లేదు. మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అనంటే, దేవుని రాజ్యాన్ని మీరు చూడాలి అనంటే ఈ వాగ్దానము ఎవరికి వర్తిస్తుందో తెలుసా? బాప్తిస్మము ద్వారా క్రొత్తగా జన్మించిన వారికి ఈ వాగ్దానం వర్తిస్తుంది. కాబట్టి ఎవరైతే క్రొత్తగా జన్మించలేదో మీరు ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? యేసుక్రీస్తు అంటే మీకు నమ్మకం కలగట్లేదా? యేసుక్రీస్తులో ఇదిగో ఔన్నత్యం కనపడట్లేదా? పరిశుద్ధత కనపడట్లేదా? పవిత్రత కనబడట్లేదా? మీకేంటి అడ్డుగా ఉన్నదేంటి? ఈరోజు ప్రభు పాద సన్నిధిలో కూర్చొని మీరు ప్రార్థించండి. ప్రభువా, నేను ఎందుకు తిరిగి క్రొత్తగా జన్మించలేకపోతున్నాను? నీ రాజ్యాన్ని చూసే అర్హత నాకు లేదా అని మీరు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఆయన మిమ్మల్ని ఆకర్షించుకుంటాడు.
కాబట్టి క్రొత్తగా జన్మించిన వారు మీరు మీ క్రొత్త జీవితాన్ని కొనసాగించండి. దేవుని యొక్క రాజ్యాన్ని చూసేటటువంటి గొప్ప అవకాశాన్ని పొందుకోండి. క్రొత్తగా జన్మించని వారు గొప్ప నిర్ణయాలు తీసుకోండి, మారు మనసు పొందండి, మీ జీవితాలను మార్చుకోండి. యేసుక్రీస్తన్న గొప్ప లోకరక్షకుడైన దేవాది దేవుణ్ణి దర్శించుకునేటటువంటి గొప్ప ఆ వాగ్దానం మీ జీవితాలలో కూడా తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఇట్టి ధన్యత, ఇట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేసి ఉన్నాడని తెలియజేస్తూ అట్టి భాగ్యాన్ని మీరందరూ పొందుకొనవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.